అభివృద్ధి ఆలంబనగా తుని ఎమ్మెల్యే యనమల దివ్య నియోజకవర్గ అభివృద్ధిపై కాన్సన్ట్రేషన్ పెట్టారు. స్పష్టమైన హామీలతో ఎన్నికల్లో ప్రజల ముందుకు వెళ్లిన మేడం విజన్ ఉన్న నాయకురాలుగా గుర్తించి ఆమెకు విజయ మందారమాల వేశారు. ఫలితాలు వెలువడి నెలైంది. ఎమ్మెల్యేగా దివ్యమ్మ ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి క్షణం తీరిక లేకుండా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు జరిపేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నారు. తనను గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ అందుబాటులో ఉంటూనే అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మరోవైపు శాశ్వత పథకాల సాధనపై దృష్టి పెట్టిన ఎమ్మెల్యే ఆ దిశగా అడుగులు వేస్తున్నారు.
తుని పట్నం పైన నాన్నగారు మార్క్ ఎలా వేశారో అదే బాటలో నేను కూడా యనమల దివ్య అని నేను కూడా తప్పకుండా నా మార్క్ వేసి చూపెడతాను. మీరు చూస్తారు కూడా.
ఎన్నికల్లో ప్రధాన హామీ నర్సింగ్ కాలేజ్. అయితే సాధ్యమైనంత తొందరగా నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు కావాల్సిందేనన్న పట్టుదలతో ఉన్న మేడం దివ్య ఇందుకు సంబంధించి పాలనా అనుమతుల కోసం అమరావతికి వెళ్లి సంబంధిత అధికారులు, మంత్రులతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ క్రమంలో IT మంత్రి నారా లోకేష్తో మేడం దివ్య భేటీ అయి నియోజకవర్గ అభివృద్ధిపై చర్చించారు. అలాగే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్కు నర్సింగ్ కాలేజ్ ప్రతిపాదనలు అందజేసి పాలనాపరమైన అనుమతులను కోరారు.
ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రజలు అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని అత్యంత మెజార్టీతో గెలిపించుకుని ఒక గొప్ప మ్యాండేటరీ 161 సీట్లు ఇవ్వడం జరిగింది. మీరు మా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన ఎన్నికల్లో వాగ్దానంగా ఆయన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక 5 ఇంపార్టెంట్ ప్రజల అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం 5 ఐటమ్ల సంతకాలు పెట్టడం జరిగింది. దాంట్లో సుమారు 16,000 మంది పైచిలుకు విద్యార్థులకి ఉద్యోగాలు వచ్చేలాగా మెగా డిఎస్సి మీద సంతకాలు పెట్టడం జరిగింది. అలాగే ప్రజలకు ముఖ్యంగా చెప్పాలంటే గ్రామాల నుంచి వచ్చి పట్టణాల్లో వచ్చే ప్రజానీకానికి అన్నా క్యాంటీన్ పునరుద్ధరించడానికి కూడా సంతకం పెట్టడం జరిగింది. మన యనమల దివ్య గారు కూడా శ్రీ రామకృష్ణ గారు తండ్రికి తగ్గ వారసురాలుగా ఆమె కూడా తుని వర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టి మీరు ఎన్నికైన వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిని మెరుగైన వైద్య సౌకర్యాలు అందించడం కోసం హాస్పిటల్ సందర్శించి అక్కడ అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే విద్యార్థుల యొక్క దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ జూనియర్ కాలేజీ, మహిళా జూనియర్ కాలేజీని మహిళా డిగ్రీ కాలేజీగా మీరు అప్గ్రేడ్ చేయడానికి కూడా ఆమె ప్రయత్నాలు ప్రారంభించారు. అలాగే తునిలో అవసరమైనటువంటి మీరు ముఖ్యంగా చెప్పాలంటే ప్రభుత్వ మహిళా నర్సింగ్ కాలేజీ కూడా స్థాపనకే స్థల పరిశీలన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తుంటే మరి మన యువ నాయకురాలు అత్యంత విద్యావంతురాలైన శ్రీమతి యనమల దివ్య గారు మరి తుని నియోజకవర్గ అభివృద్ధికి, పట్టణ అభివృద్ధి కూడా విశేషమైన కృషి చేస్తున్న ఈ శుభ సందర్భంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తున్న ఈ ప్రభుత్వానికి మన అందరూ సంఘీభావంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.